అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ మూడు అక్షరాల Varahi మూల మంత్రాన్ని మీరు మూడు సార్లు పఠించి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మూడు రోజుల్లోనే మీ కోరికనే తీరిపోతుంది అనమాట. అసలు త్రిబుల్ త్రీ మ్యాజిక్ నెంబర్ లాగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూడు అక్షరాల పేరు మూడు సార్లు చెప్పుకోండి, మూడు మూడు రోజుల్లో మీ కోరిక అయితే తీరుతుంది అనమాట. నమ్మకంతో నమ్మి మీరు మూడు పూటలా చెప్పుకోండి ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. నమ్మకంతో నమ్మి ఎవరైతే ఇప్పుడు నేను చెప్పబోయే అమ్మవారి మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. అసలు ఇది చాలా అంటే చాలా శక్తివంతమైన మంత్రం అండి. మూల మంత్రాలకి ఎంతో పవర్ ఉంటుందన్నమాట. కాబట్టి వీటికి ఖచ్చితంగా నియమాలు అనేవి పాటించాలి. పీరియడ్స్ సమయంలో ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు. అలానే నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా మీరు అస్సలు ఈ మంత్రాన్ని కూడా చెప్పుకోకూడదు అన్నమాట. మీరు ఎంత నియమ నిష్టలతో చేస్తే మీకు అంత మంచిగా అయితే రిజల్ట్ అయితే వస్తుంది. అది కూడా చాలా త్వరగా అయితే వస్తుందన్నమాట. ఆ త్వరగా అంటే నేను చెప్పాను కదండి, ఇప్పుడు మూడు రోజుల్లో మీకు ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చే ఒక శక్తివంతమైన ఒక మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు అమ్మవారి మంత్రం అంటున్నారు కదా, అమ్మవారి ఫోటో ఉంటేనే చెప్పుకోవాలా లేదా అమ్మవారి విగ్రహం ఉంటేనే చెప్పుకోవాలని అంటే అది ఏం కాదండి. అమ్మవారి ఫోటో ఉన్నా లేకపోయినా సరే మీరు చెప్పుకోవచ్చు. ఒక సజెషన్ అయితే మీకు ఇవ్వాలనుకున్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటే అమ్మవారి ఫోటో పెట్టుకోవడానికి చాలామంది అయితే భయపడుతూ ఉంటారన్నమాట. అలాంటప్పుడు మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే విగ్రహం మాత్రం అస్సలు ఇంట్లో పెట్టకూడదండి. ఎందుకంటే గుడిలో ఉన్న విగ్రహాలకి రోజు అభిషేకాలు అయితే చేస్తుంటారు. మనం రోజు చేయడం అస్సలు వీలు కాదు. కాబట్టి ఎప్పుడైనా సరే విగ్రహాలను మాత్రం తీసుకోకుండా ఏదైనా సరే ఏ భగవంతుడిదైనా కానీ అమ్మవారు ఎవరైనా సరే విగ్రహాలు కాకుండా ఫోటో రూపంలో తీసుకుంటేనే చాలా బెస్ట్ అనమాట. ఒకవేళ మీకు విగ్రహం తీసుకోవాలి అనుకుంటే ఎవరైనా సరే పూజారుల్ని వాళ్ళ హెల్ప్ అనేది తీసుకుని, అంటే వాళ్ళ సలహా అనేది ఒకసారి తీసుకుని వాళ్ళని అడిగి దానికి ఏదైనా నియమాలు ఏదైనా ఉంటాయి అనేది ఒకసారి కనుక్కొని తర్వాత తీసుకోవడం బెస్ట్ అనమాట. చాలామంది చెప్తూ ఉంటారు ఏంటి అంటే విగ్రహం తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు, కానీ మన పిడికెల కన్నా మన చేతి పిడికలు ఉంటుంది కదండి, అంతకన్నా మించి ఉండకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది కూడా ఒక పాయింట్ లాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా వెళ్ళి విగ్రహం తీసుకోవాలనుకున్నప్పుడు ఏదైనా ఆలోచనలో ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న పూజారులు ఎవరైనా మీరు సంప్రదిస్తే ఖచ్చితంగా మీకు మంచిగా అయితే వాళ్ళు సమాధానం అయితే ఇస్తారనమాట. కాబట్టి వీలైనంత వరకు ఫోటో తీసుకోవడానికి ట్రై చేయండి. ఫోటో కూడా లేదు అని అనుకున్న వాళ్ళు ప్రింట్అవుట్ అయినా సరే, గూగుల్లో ఫొటోస్ ఉంటాయి కదండి, ప్రింట్అవుట్ అయినా సరే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. లేదంటే ఆ ప్రింట్అవుట్నైనా ఫోటో ఫ్రేమ్గా తీసుకొని ఇంట్లో మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఎట్లా అయినా సరే అమ్మవారిని మనం మన ఇంటి లోపల పూజించుకోవచ్చు. ఇలా కూడా లేకపోయినా ఒక ప్రమిదలో అయినా సరే అమ్మవారిని ఊహించుకొని అమ్మవారి ముందు దీపం అనేది వెలిగించుకోండి. ఆ ప్రమిదనే అమ్మవారిలాగా ఊహించుకుంటే అమ్మవారే అందులో మీకు ఖచ్చితంగా కనిపిస్తారనమాట. లేదు అంటే మీరు పెట్టుకునే కామాక్షి అమ్మవారి దీపంలో కానీ, లేదంటే పంచముఖ దీపంలో కానీ, ఇలా ఏ దీపంలో అయినా సరే మీరు అమ్మవారిని చూసుకోవచ్చు. అలా దీపం పెట్టిన దానికి ఒక పువ్వు అనేది సమర్పించండి. అంటే మీరు అమ్మవారి ఫోటోకి పెట్టినట్టే అనమాట. అమ్మవారి ఫోటోకి మీరు ఎలా అయితే పూలు పెట్టి మంచిగా అలంకరించుకుంటారో అంతే చక్కగా మీరు అమ్మవారిని ఎక్కడైతే ఊహించుకున్నారో, ఏ దీపంలో అయితే ఊహించుకున్నారో ఆ దీపానికి కూడా అలానే పూలు పెట్టి చక్కగా అలంకరించుకోండి అనమాట. ఖచ్చితంగా అమ్మవారు మీతో పాటే మీతోనే ఉంటారండి. నమ్మి చేస్తే ఖచ్చితంగా అమ్మవారు రాలు, అమ్మవారు లేదు అన్న మాటకి చోటే లేదన్నమాట.
నమ్మకంతో మనం అమ్మవారిని పూజించాలి. కానీ మన జీవితం అనేది కూడా ఎప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా అయితే ఉంటుంది. సో చూసారు కదండి, ఇలా అమ్మవారు ఎన్నో మిరాకిల్స్ అయితే చాలామంది జీవితాల్లో చేస్తున్నారు. అలానే మీ జీవితంలో కూడా మిరాకిల్స్ జరగాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మూడు అక్షరాల మంత్రాన్ని మీరు చెప్పుకొని చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. మరి అసలు ఆ మంత్రం ఏంటి, ఆ మాట ఏంటి అంటే ఇది అమ్మవారి నామాల్లోనే ఒక నామం అండి. ఆ నామం ఏంటి అంటే వార్తాలి, వార్తాలి, వార్తాలి. అలానే వార్తాలి Varahi అని కూడా అమ్మవారికి నేమ్ ఉందండి. అలానే వార్తాలి, జస్ట్ వార్తాలి అని అయినా సరే చెప్పుకోవచ్చు, లేదంటే వార్తాలి Varahi అని అయినా సరే చెప్పుకోవచ్చు. ఇలా ఎలా అయినా సరే మీరు చాంట్ చేసుకోవచ్చు అనమాట. బ్రహ్మ ముహూర్తంలో అంటే పొద్దున లేవగానే చెప్పుకుంటే ఇంకా చాలా బెస్ట్ అండి. మీరు నియమ నిష్టలతో ఖచ్చితంగా అయితే పాటించాలన్నమాట. మీరు నీట్గా ఉన్నారు అని మీకు తెలుస్తుంది కాబట్టి, మీరు పీరియడ్స్లో అట్లా లేనప్పుడు మీరు నీట్గా ఉన్నారని తెలిసినప్పుడు మీరు నోరನ್ನು వాష్ చేసుకుని, లేదంటే మొహం కడుక్కుని, లేదా మేము స్నానం చేసి చెప్పుకుంటాం, ఇట్లా ఎలా అయినా సరే చేసుకొని చెప్పుకుంటే ఇంకా బెస్ట్. మరీ ముఖ్యంగా చెప్తున్నాను కదండి, బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచిదన్నమాట. లేదు మేము పడుకునే ముందైనా సరే చేసుకోవచ్చు. ఇలా మీరు నమ్మకంతో నమ్మి చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. పీరియడ్స్లో ఉన్నప్పుడు మాత్రం అస్సలు చెప్పుకోకూడదని, నాన్ వెజ్ తిని కూడా మీరు చేయకూడదు. అందుకే పొద్దున చెప్పేసుకుంటే మా చాలా బాగుంటుంది కాబట్టి నమ్మకంతో చేస్తుంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. వార్తాలి అన్న పేరు అన్న ఈ మంత్రం మీ జీవితాన్ని మార్చేస్తుందండి. ఒక్కసారి చెప్పుకోండి, ఖచ్చితంగా వెంటనే రిజల్ట్ అయితే చూస్తారనమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.